గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్తరాంధ్ర జిల్లాల నుండి భీమిలి హెడ్ క్వార్టర్ నుండి వైసీపీ శంఖారావాన్ని, ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. దానికి మా క్యాడర్ని అందరినీ కూడా వివిధ స్థాయిల్లో పదవులు పొందినటువంటి వ్యక్తులు, పంచాయతీ బోర్డు సభ్యులతో సహా ఆ స్థాయి నుండి పై స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, అలాగే మా క్యాడర్ అందరినీ కూడా ఈ మీటింగ్లో ఇన్వాల్వ్ చేయాలని, పెద్ద భారీగా ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని, ప్రధానంగా ముఖ్యంగా క్యాడర్ను ఉద్దేశించి ఇంతవరకు పరిపాలనా దక్షతతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలన చేశారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత క్యాడర్ను కూడా ఉద్దేశించి రేపు ప్రసంగం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వైసీపీ క్యాడర్ ఎవరు కూడా మిస్ అవ్వకుండా మరి బయలుదేరాలి. వాళ్ళకి తగినటువంటి ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లు అయితే లోకల్గా మేము ఎమ్మెల్యేలుగా బాధ్యత తీసుకొని పార్టీ కూడా సహాయ సహకారాలతోని గౌరవ మంత్రి గారు, గౌరవ సుబ్బారెడ్డి గారు ఇన్ఛార్జ్ గారు, గౌరవ ధర్మాన ప్రసాద్ గారు, గౌరవ కేసరి అప్పలరాజు గారు, గౌరవ అమర్నాథ్ గారు, వీళ్ళందరూ కూడా 17వ తారీఖున మాకు సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని వివరించారు. అందరూ 3 జిల్లాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతోని. మరి ఈనాడు మేము బొబ్బిలి నియోజకవర్గ స్థాయి నాయకులతో ఈ సమావేశం చర్చించి ఇక మండల స్థాయిలోని విస్తృతంగా సమావేశాలు ఏర్పాటు చేయమని మనం ఇప్పుడే ఒక నిర్దేశించడం జరిగింది. అందులోని 22వ తారీఖు సోమవారం ఉదయం బొబ్బిలి మండల సమావేశం ఉదయం 11 గంటలకి మన పార్టీ ఆఫీస్లోనే జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకి బాడంగి మండలం కార్యకర్తల సమావేశం జరుగుతుంది. అలాగే 23వ తారీఖు ఉదయం కర్లా మండల సమావేశం జరుగుతుంది. మధ్యాహ్నం శంబర పండుగ కాబట్టి మధ్యాహ్నం ఎక్కడ పెట్టలేదు. మరి బుధవారం నాడు ఉదయం బొబ్బిలి టౌన్లోని మున్సిపాలిటీ లిమిట్స్లోని ఇదే కార్యాలయంలోని మున్సిపాలిటీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది. అలాగే బుధవారం మధ్యాహ్నం 3 గంటలకి రామభద్రపురం వైసీపీ కార్యాలయంలో రామభద్రపురం మండల విస్తృత స్థాయి సమావేశం. దీనికి ప్రధానంగా ప్రతి మండలానికి సంబంధించి 5-6 మంది నాయకులు మాకు మండల స్థాయి నాయకులు ఉన్నారు. వాళ్ళకి వివిధ పేర్లతో ఉన్నారు. వాళ్ళు చైర్మన్ అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, జడ్పీటీసీ అవ్వచ్చు, మాజీ చైర్మన్ అవ్వచ్చు, లేదా జేసీఎస్ కన్వీనర్ అవ్వచ్చు, పార్టీ ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఇలాగ ఒక్కొక్క సెక్షన్తో ఉన్నారు.
వీళ్ళు ఒక్కొక్కరు 5 6 గ్రామాల బాధ్యత తీసుకొని ఆ గ్రామాలకు సంబంధించి క్యాడర్ నందను కూడా మోటివేట్ చేయమనమని ఇవాళ సమావేశంలో దిశానిర్దేశం చేయడం జరిగింది. అది ఎవరెవరికి ఏ గ్రామాల బాధ్యత అప్పచెప్పారు అనేది రేపు మండల సమావేశాలకు వచ్చినప్పుడు ఆ మండల స్థాయి నాయకుల్ని ఆ వివరాలు కూడా అందించమని వారిని కోరడం జరిగింది. కాబట్టి అది ఉవ్వెత్తున వైసీపీ క్యాడర్ అందరూ కూడా మరి బయలుదేరి మొన్న సామాజిక సాధికార యాత్ర ఊహించిన దానికంటే ఎలాగా సక్సెస్ చేశారో అంతకంటే ఇవాళ ఎన్నికల శంఖారావం గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్తరాంధ్ర జిల్లా నుండి పూరిస్తున్నారు కాబట్టి క్యాడర్ అందరూ కూడా ఉత్సాహంగా బయలుదేరాలని మరి తెలియజేస్తూ ఉన్నాను మీ ద్వారా. వాళ్ళకి ఏమైనా వివరాలు కావాల్సిన డౌట్లు ఉన్నా నా నెంబర్కి ఫోన్ చేస్తే అవన్నీ కూడా తెలియపరుస్తాను.